ఒకసారి వాల్మీకి ఆశ్రమానికి నారద మహర్షి విచ్చేశాడు. అతనికి అన్ని సపర్యలు చేసి వాల్మీకి ఇలా ప్రశ్నించాడు. లోకంలో పరాక్రమ జ్ఞాన సద్గుణాలలో సర్వశ్రేష్ఠుడు ఎవరు? అలాంటి వ్యక్తి ఉన్నాడా? ఉంటే దయచేసి అతని గురించి వివరించండి అని అడిగాడు. దానికి సమాధానంగా నారదుడు ఇలా చెప్పాడు. సద్గుణాలలో సర్వశ్రేష్ఠుడు లేకేం ఉన్నాడు. అతని పేరు శ్రీరామచంద్రుడు. అయోధ్యను ఏలుతున్నాడు అన్నాడు. తరువాత రామకథను క్లుప్తంగా వివరించి వెళ్ళిపోయాడు. నారదుడు చెప్పిన రామకథను పదే పదే మననం చేసుకున్నాడు వాల్మీకి. అద్భుతం, అమోఘం అనుకున్నాడు. అంతలో శిష్యుడు భరద్వాజుడు అక్కడికి వచ్చాడు. ఇద్దరూ స్నానం చేయటానికి బయలుదేరారు. తమసా నదిని సమీపించారు. దారిలో ఒక చెట్టు మీద క్రౌంచపక్షుల జంటను గమనించాడు వాల్మీకి. చాలా ఉల్లాసంగా ఉన్నాయవి. ప్రేమోన్మత్తంగా ప్రవర్తిస్తున్నాయి. అంతలో ఒక బాణం వచ్చి జంటలోని మగపక్షిని కూల్చింది. ప్రాణాలు కోల్పోయి చెట్టుపై నుంచి కింద పడింది మగపక్షి. దానిని చూసి ఆడపక్షి రోదించసాగింది. అది వాల్మీకి చూశాడు. జాలితో చలించిపోయాడు. ఆవేదన చెందాడు. ఆవేదన ఆవేశమైంది. తల తిప్పి చూశాడు. తన బాణానికి నేలకూలిన పక్షి కోసము పరుగు పరుగున బోయ వస్తూ కనిపించాడు. రక్తారుణ నేత్రాలతో ఇలా శపించాడు. మానిషాద ప్రతిష్టాం త్వా మగమహ శాశ్వతీం సమాయాత్ యత్క్రౌంచ మిథునాదేక మవది కామమోహితం. ఓ బోయ, ప్రేమోన్మత్తమై ఉన్న ఈ జంట పక్షులలో ఒకదాన్ని చంపిన కారణంగా కలకాలం నువ్వు అప్రతిష్ట పాలవుతావు అని ముని శాపం ఇచ్చాడు. మునిశాపానికి భయపడి బోయడు అక్కడి నుంచి పారిపోయాడు. భయపడిపోతున్న బోయని చూసి వాల్మీకి తల విదిల్చి జాలి చెందాడు. మదనపడ్డాడు. తనకేమైంది, ఎందుకిలా ప్రవర్తించాడు అనుకున్నాడు. తరువాత శాపాన్ని తలపోశాడు. చక్కని పదాల పొందికతో రెండు సమపాదాలతో శ్లోకమైన తన మాటలకు తానే విస్తుపోయాడు వాల్మీకి. ఆ మానసిక అవస్థలోనే శిష్యునితో సహా స్నానం ముగించుకొని ఆశ్రమానికి చేరుకున్నాడు. మౌనంగా అక్కడ కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. జరిగిన దాని గురించి ఆలోచించసాగాడు. ఎవరో వచ్చిన అలికిడి అయింది. కళ్ళు తెరిచి చూశాడు. సృష్టికర్త చతుర్ముఖుడు సాక్షాత్తు బ్రహ్మ అక్కడ సాక్షాత్కరించాడు. దేవతలతోనూ ఋషులతోనూ తరలివచ్చాడు. అతనికి చేతులు జోడించి నమస్కరిస్తూ లేచి నిలుచున్నాడు వాల్మీకి. వాల్మీకి, నువ్వెలాంటి పాపకార్యము చెయ్యలేదు. మంచి పనే చేశావు. చేసిన మంచి పనికి ఆనందించు. నా ఆదేశానుసారము వాణి నీ వాక్కులో ప్రవేశించింది. దాని ఫలితమే శోకంతో నువ్వు పలికిన వాక్కు శ్లోకరూపం దాల్చింది అన్నాడు బ్రహ్మ.
అవునా అన్నట్లుగా వాల్మీకి ఆశ్చర్యపోయాడు. నారదుడు చెప్పిన రామకథను నువ్విందాక పలికావే శ్లోకము ఆ శ్లోక ఛందస్సులోనే కావ్యంగా రచించు. అది లోక కళ్యాణకారకమవుతుంది, తరతరాలు వర్ధిల్లుతుంది. ఆనందంతో చలించిపోయాడు వాల్మీకి. నా అనుగ్రహంతో రామకథలోని పాత్రలు ఏ పనులు చేపట్టింది, వారు ఏం మాట్లాడింది, ఎలా ఆలోచించింది అన్నీ నీ దివ్య దృష్టికి అందుతాయి. అలా అందటమే కాదు, నా ఆశీస్సులతో నువ్వు రచించిన మహాకావ్యము ఈ విశ్వం అంతటా వ్యాపించి కుల పర్వతాలు, సాగరాలు, సూర్యచంద్రులు ఉన్నంతకాలం వర్ధిల్లుతుంది. నీ కావ్యంతో సహా నువ్వు కూడా కీర్తిమంతుడవవుతావు. తరువాత మా లోకాన్ని అలంకరిస్తావు అన్నాడు బ్రహ్మ. దైవానుగ్రహము అనుకొని వాల్మీకి తలవంచాడు. ఋషులు దేవతలతో సహా బ్రహ్మ అదృశ్యమయ్యాడు. బ్రహ్మోపదేశానికి ఆనందించి వాల్మీకి రామకథను రచించటానికి సిద్ధమయ్యాడు. ధ్యాన నిమగ్నుడయ్యాడు. రామకథ అంతా అతని కళ్లకు బొమ్మ కట్టింది.